Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. బీహార్ ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే అక్టోబర్ నవంబర్ వరకు ఈ ప్రహసనం అంతా ముగిసిపోతుంది. కానీ ఇప్పటికీ ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అంటే కాంగ్రెస్ ఒక పట్టాన్ని తేల్చట్లేదు. This is what the biggest mistake Rahul Gandhi and Congress party is doing again and again again. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుంది? ఇండి కూటమి అనేది దేశవ్యాప్తంగా పెట్టుకున్నారు, బాగానే ఉంది. సరే, అక్కడ బీహార్లో కూడా కూటమి ప్రకారమే పోటీ చేద్దాం అనుకున్నారు, అక్కడ కూడా బాగానే ఉంది. అక్కడ ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అంటే కాంగ్రెస్ పార్టీకి సరైనటువంటి ప్రత్యామ్నాయం కూడా లేదు. లేదు అన్నప్పుడు మొన్న కూడా మనం మాట్లాడుకున్నాం, కాంగ్రెస్ పార్టీ ఇదే తప్పు చేసింది అని. అందులో ఇది ఇంకొక తప్పు అనమాట. మొత్తం 70 స్థానాల్లో కూడా దాదాపుగా ఇస్తే వాళ్ళు ఎన్ని గెలిచారు అనేది మనం చూసాం, 19 గెలిచారు. లేదు మాకు ఇంకా సీట్లు ఎక్కువ కావాలి, ఇంకా మేము పోటీ చేస్తాం ఈ మాట అనేసరికి మొత్తం ఉన్నటువంటి అన్ని సీట్లలో కూడా మేము ఒంటరిగా పోటీ చేస్తాం, కూటమి నుంచి పక్కకి వెళ్తాం అని చెప్పి తేజస్వి యాదవ్ మొత్తం క్లియర్గా చెప్పేశాడు. సో చర్చలు నడిచే అంతా అయింది. కానీ ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎవరు అనేటువంటిది ఎన్నికల తర్వాత కూటమి మేము వచ్చి మేము గెలిచి ఆ తర్వాత ప్రకటిస్తాం ఎన్నికల తర్వాతే అని చెప్పి అంటూ ఉంటే మరి తేజస్వి యాదవ్కి కాల్దా? ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఏ రకంగా తీసుకొచ్చాడో తెలిసిందే. కాంగ్రెస్ పార్టీ కనుక ఆ సీట్లు ఇవ్వకపోయి ఉంటే బీహార్లో ఖచ్చితంగా ఆర్జేడీ వాళ్ళ ప్రభుత్వం కాకుండా వీళ్ళది వచ్చి ఉండేది. సో ఇప్పుడు రాహుల్ గాంధీ చేస్తున్నాడు, రేపు పొద్దున్న ఇండి కూటమికి వస్తుంది అనుకోండి, ఇండి కూటమి కూడా ప్రధానమంత్రి అభ్యర్థి అన్న పాయింట్ వచ్చినప్పుడు డెఫినెట్గా రాహుల్ గాంధీ అంటారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి అభ్యర్థి రాహుల్ గాంధీగానే ముందుకు ఇండియా కూటమి వెళ్ళాలి అని చెప్పంటే మిగతా పార్టీలు ఒప్పుకుంటాయి అప్పుడు? సో ఇక్కడ తేజస్వి యాదవ్ తోటి ఎందుకని చెప్పి ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుందో అర్థం కానటువంటి పరిస్థితి. బీహార్లో గెలుస్తుందా అంటే ఈసారి తేజస్వి యాదవ్కి కాస్త ఫెచ్చింగ్ ఉంది అన్నటువంటి మాట గట్టిగా వినిపిస్తోంది డెఫినెట్గా. ఎందుకంటే లాస్ట్ టైం జరిగినటువంటి ఎలక్షన్స్కి ఇప్పుడు జరిగినటువంటి ఎలక్షన్స్కి కూడా మనం కంపేర్ చేసుకున్నప్పుడు డెఫినెట్గా గెలుస్తుంది అన్న పాయింటే ఉంది. కానీ చేజేతుల ఉన్నదాన్ని పోగొట్టుకునేటువంటి విధంగా రాహుల్ గాంధీ మళ్ళీ అదే తప్పు చేస్తూ తన ఉనికికే ఎసరు పెట్టుకుంటున్నాడు అనేది విశ్లేషకుల అభిప్రాయం. సో అదేదో అక్కడ తేల్చేసి చాలా క్లియర్గా వాళ్ళతోటి ఎందుకు అనవసరంగా ఇది పెట్టుకోవడం, దాదాపు ఎన్ని పోటీ చేశాము, ఎన్ని గెలిచాము మనం, ఇవన్నీ చూసినప్పుడు ఎందుకు కాంగ్రెస్ పార్టీ దీనికి సంబంధించి ఒకసారి పునరాలోచన చేయలేకపోతోంది, తప్పుల నుంచి ఎందుకు నేర్చుకోలేకపోతోంది? ఒకవేళ ఇదే పంధామాది మేము ఇలాగే కొనసాగుతాము, ఇలాగే ముందుకు తీసుకెళ్తామంటే మాత్రం డెఫినెట్గా రాహుల్ గాంధీని ప్రధాని చేయడం నా కల అన్నటువంటి నేతల యొక్క మనోభావాలు పూర్తి స్థాయిలో దెబ్బతినిపోతాయి. ఆ కల ఎప్పటికీ కలగానే మిగిలిపోతుంది. సో బీహార్లో వీళ్ళ రాజకీయం ఆపేసి అక్కడ చేయాల్సింది చేస్తే సరిపోతుంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.